ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావు సిద్ధాంతిని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాలైన ఆస్ట్రాలజికల్ వీడియోస్ మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని మీ వివాహ సమస్యలకు జ్యోతిష్ శాస్త్రం ద్వారా పరిహారాలు లేదా నివారణలు దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. అలా జ్యోతిష్ శాస్త్రం ద్వారా వివాహ సమస్యలకి పరిష్కారాలు ఏంటి? వివాహానికి సమస్య అన్నది ఉందా అంటే ఈ రోజుల్లో చాలా సమస్య ఉంది. ఇక వివాహం అన్నట్టయితే ఇద్దరు వ్యక్తుల యొక్క బాండేజ్. అయితే వివాహానికి ముఖ్యంగా కావాల్సింది ఆకర్షణ, పరస్పర ప్రేమాకర్షణ. ఈ ఆకర్షణ లోపం చాలా చోట్ల చాలామంది కనిపిస్తూనే ఉంది. సృష్టి అంతా కూడా ఆకర్షణ మీద ఆధారపడి ఉంది. ఒక గురువు దగ్గర శిష్యుడు నేర్చుకోవాలంటే ఆకర్షణ ఉండాలి. శిష్యునికి గురువు చెప్పాలన్న ఆకర్షణ ఉండాలి. తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ప్రేమగా పెరగాలంటే ఆకర్షణ ఉండాలి. అదేవిధంగా ఫ్రెండ్షిప్ మయాన్ని ఆకర్షణ ఉండాలి. ప్రతి దానికి కూడా ఆకర్షణ అన్నది ఉండాలి. అంటే వివాహం అన్నది కూడా పూర్తిగా ఆకర్షణ మీద ఆధారపడి ఉంది. ఈ యొక్క ఆకర్షణ ఉన్నట్టయితే వివాహ సమస్య మేళ్ళ మీద మేళ్ళ కట్టవచ్చు. ఆకర్షణ లేకపోతే కుప్ప కూలిపోతుంది. అన్నట్టయితే మనం ఈ యొక్క ఆకర్షణ కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎందుకు ఉండదు, ఎందుకు ఉంటుంది? కొంతమంది వాళ్ళైనా పుణ్యం చేశారా, వీళ్ళైనా పాపం చేశారా? ఏమీ లేదు. జాతకంలో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది. జాతకంలో పరస్పర ఆకర్షణకి కారకుడైన గ్రహం శుక్రుడు, శుక్ర భగవానుడు. ఈ శుక్ర భగవానుడు కానీ మనకి జాతకంలో కానీ కేంద్రకోణంలో ఉన్నాడలా, మిత్రక్షేత్రములో ఉన్నాడలా, సుక్షేత్రంలో ఉన్నాడలా, ఉచ్చక్షేత్రంలో ఉన్నాడలా, తర్వాత శుభగ్రహంలో కాంబినేషన్ కలిసి ఉన్నప్పటికైనా సరే ఈ యొక్క పరస్పర ఆకర్షణ వివాహ వ్యవస్థ మీద ఉంటుంది. ఈ యొక్క శుక్రుడు ఏ విధంగా ఉన్నట్టయితే వాళ్ళ జీవితం ఆనందంగా ఉంటుంది, వైవాహిక జీవితం. తర్వాత అదృష్టం బాగుంటుంది, అందం బాగుంటుంది, ప్రేమ ఆకర్షణ కూడా పెరుగుతాయి. నెక్స్ట్ వివాహ సామరస్యం చాలా బాగుంటుంది, జీవితాన్ని ప్రేమించే స్వభావం ఉంటుంది.
సెక్స్ సామర్థ్యం బాగా పెరుగుతుంది. సెక్స్కి కారకుడు శుక్రుడండి. శుక్రుడు కానీ బాగున్నట్టయితే సెక్స్ కాంపిటెన్స్ బాగుంటుంది. శుక్రుడు కానీ వీక్గా ఉంటే మనకు సెక్స్ ఇంబ్యాలెన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. వివాహానికి కావాల్సింది సెక్సే ముఖ్యంగా కావాలి. తర్వాత ధనకనక వస్తు వాహనములు ఉంటాయి వీళ్ళకి. శుక్రుడు బాగున్నట్టయితే ఆడపిల్లలు పుడతారు, ఆకర్షణగా ఉంటుంది. నిజమైన ప్రేమని పొందటానికి శుక్ర భగవానుడు హెల్ప్ చేస్తుంటాడు. న్యాయపూరితమైన సంబంధాలు కూడా ఉంటాయి. అంటే ఇల్లీగల్ అఫైర్స్ కూడా ఉండే అవకాశాలు ఏమీ లేవండి. ఈ విధంగా శుక్ర భగవానుడు బాగున్నట్టయితే, అదే శుక్రుడు కానీ వీక్గా ఉన్నట్టయితే, అంటే వీక్గా ఉన్నట్టయితే దాని అర్థం ఏంటంటే శుక్రుడు స్థానం బలహీన కారణంగా, అంటే ఆరు ఎనిమిది పన్నెండు ఏళ్లలో శుక్రుడు ఉంటే జాతకంలో, శత్రుక్షేత్రంలో ఉంటే జాతకంలో, నీచక్షేత్రంలో ఉంటే జాతకంలో, పాపగ్రహాలు కాంబినేషన్ అయినా పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పటికైనా సరే శుక్రుడు నిర్వీర్యుడైపోతాడు. తర్వాత అస్తంగత్వ దోషం శుక్రునికి వచ్చినాడలా అస్తంగత్వ దోషం వల్ల ఎన్నెల శుక్రమూఢం అంటామో, శుక్రమూఢంలో పుట్టిన వాళ్ళకి ఆకర్షణ అనేది ఉండదు. ఫ్యామిలీ సుఖం కూడా ఉండే అవకాశం ఉండే అవకాశాలు ఏం లేవు. తర్వాత మరి ఇతర కారణాల వల్ల కూడా శుక్రబలం తగ్గిపోతుంది. ఈ యొక్క తగ్గిపోవటం వలన ముందర వైవాహిక జీవితం అంటే వివాహ జీవితం సమస్యలతోటి సతమతం అవుతూ ఉంటారు. తర్వాత వివాహం ఆలస్యంగా అవుతుంది. ఒక్కొక్క సందర్భంలో వివాహం అయ్యే అవకాశాలు కూడా ఏమి ఉండవో లేవో. జీవన విధానంలో తేడాలు ఉంటాయి. లైంగిక అవయవాల యొక్క బలహీనత ఉంటుంది, అంటే సెక్స్ ఇన్కాంపిటెన్సీ. తర్వాత స్పెర్మ్ కౌంట్ డౌన్ ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి శుక్రుడు వీక్ అయినట్టయితే. తర్వాత ధనము, ఆరోగ్యము, బంగారు వస్తువులు నష్టపోతారు. వీళ్ళకి ముఖ్యంగా ఆకర్షణ లో లోపిస్తుంది. అంటే వీళ్ళకి శుక్రుడు వీక్ అయిన వాళ్ళకి ఆపోజిట్ సెక్స్ చేత ఆకర్షింపబడరు. ఆకర్షింపబడినప్పుడు వీళ్ళ సంసారం లేదు. సంసారం లేనప్పుడు పిల్లలు ఎలా పుడతారు? తర్వాత వీళ్ళు కలిసి సంసారం చేయరు. అప్పుడు విడాకుల వరకు దారి తీస్తుంది. తర్వాత స్త్రీకి ఆనందంగా తృప్తిగా ఉండదు. అంటే స్త్రీకి కానీ పురుషునికి కానీ శుక్రుడు కానీ వీక్ అయినట్టయితే వాళ్ళకి ఆనందంగానూ ఉండదు జీవితం, తృప్తిగానూ ఉండదు. తర్వాత ఆర్థిక సంక్షోభం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నిజమైన ప్రేమను వీళ్ళు పొందలేరు. చాలా కపటమైన ప్రేమని ఆపోజిట్ సెక్స్ నుంచి పొందుతారు వీళ్ళు. మోసపూరిత సంబంధాలు కూడా వీళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇన్ని రకాల బ్యాడ్ హ్యాబిట్స్, ఇన్ని రకాల బ్యాడ్ సిమ్టమ్స్, బ్యాడ్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. అంటే అటువంటి ఈ శుక్రుడు బలంగా ఉండాలి. బలంగా ఉన్నట్టయితే బాగుంటుంది. శుక్రుడు వృషభ రాశిలో ఉన్నట్టయితే బలంగా ఉంటాడండి. తులారాశిలో ఉన్నట్టయితే బలంగా ఉంటాడు. అదేవిధంగా మంచి భావాలు బలంగా స్థిరంగా ఉంటాడు. ఈ స్థానములో ఉన్న వ్యక్తులు చాలా మంచి భావాలతో ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట.
సరే, జన్మలగ్నంలో కానీ శుక్రుడు ఉంటే వ్యక్తి ఆకర్షణీయంగా ఉంటాడు. అంటే శుక్రుడు కానీ జన్మలగ్నంలో కానీ ఉన్నట్టయితే అతను ఆకర్షణీయంగా ఉంటాడు, అతన్ని అందరూ కూడా అట్రాక్ట్ అవుతుంటారు. తర్వాత ఇతరులను తన వైపుకి సులభంగా తిప్పుకుంటాడు. అతను ప్రేమను తెస్తాడు, కళ ప్రేమలో ఉండేటట్లు ఆశ్చర్యపోతారనమాట. ఐదో ఇంట్లో ఉన్నట్టయితే ప్రేమిస్తాడు, ప్రేమ గుణం ఉంటుంది. అదేవిధంగా ఏడో ఇంట్లో ఉన్నట్టయితే మటుకు శుక్రుడు వివాహంపై దృష్టి పెడతారు. తర్వాత సంబంధాలు కూడా మంచిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఈ విధంగా ఉంటుంది. అంటే వివాహానికి శుక్రుడు ఒక మీటర్లాగా పనిచేస్తాడు. శుక్రబలం ఎంత అధికంగా ఉంటే వాళ్ళ సంసార సుఖం అంత అధికంగానూ ఉంటుంది, భార్యాభర్తల అనుబంధం కూడా అంత అధికంగానూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయినప్పటికైనా సరే శుక్రుడు బలం బాగున్న వాళ్ళు భార్యాభర్తలు జీవితాంతం కూడా కలిసిమెలిసి ఉంటారు. ఒకళ్ళ మించిన ఒకళ్ళు చూసుకుంటుంటారు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు ఆనందపడుతుంటారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు మురిసిపోతూ ఉంటూ ఉంటారు. అటువంటి సంసార సుఖం ఎవరు కూడా అనుభవించలేరు, అనుభవించే అవకాశాలు కూడా చాలా తక్కువ. అయితే ఈ యొక్క శుక్రుడికి అన్నప్పటికైనా సరే అక్కడ కుజుని యొక్క సపోర్ట్ కూడా ఉండాలి. కుజుడు కూడా బాగున్నట్టయితే మట్టుకు, అంటే శుక్రుడు సక్సెస్ కారకుడు అంటే కుజుడు హీట్ కారకుడు. ఎప్పుడు కూడా మానవుడికి ఒక కోరిక అన్నది ఉండటం సహజం, కానీ కోరికను ఇంప్లిమెంట్ చేసే శక్తి కూడా ఉండాలి. అంటే మానవునికి శుక్రుడు కోరికను కలగజేస్తుంటాడు, కానీ ఆ యొక్క కోరికను ఇంప్లిమెంట్ చేయాలి అన్నట్టయితే దానికి ఒక ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ ఇచ్చేది కుజుడు. కాబట్టి శుక్రుడు బాగున్నప్పటికన్నా సరే, ఈయనకు కోరికలు ఉన్నప్పటికైనా సరే, ఆకర్షణ ఉన్నా సరే, ఇక్కడ ఎనర్జీ ఇచ్చే గ్రహ కుజుడు వీక్ అయినట్టయితే అక్కడ వీళ్ళకి ఆ శుక్రుడి యొక్క అట్రాక్షన్ ఎంతో కాలం నిలబడదు, నిలబడే అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడ వివాహ వ్యవస్థ నిలబడాలి అన్నట్టయితే, స్టాండర్డ్గా ఉండాలి అన్నట్టయితే, వంద అంతస్తుల బిల్డింగ్ వేయగలగాలి అన్నట్టయితే శుక్రుడు కుజుడు బాగుంటే ఫౌండేషన్. కుజుడు ఎక్కడ ఉండాలి అన్నట్టయితే కుజుడు ఉచ్చస్థితి అయిన మకర రాశిలో ఉండాలి, లేదు అన్నట్టయితే మేష వృశ్చిక రాశిలో స్వస్థానంలో ఉండాలి, లేదంటే రవి సింహరాశిలో ఉండాలి, ధనుసు రాశిలో ఉండాలి, మీనరాశిలో ఉండాలి. ఇటువంటి రాశుల్లో ఉన్నట్టయితే కుజుడు బలంగా ఉంటాడు. కుజుడు బలంగా ఉన్నప్పుడు ఏంటంటే శుక్రుడికి సపోర్ట్ చేస్తాడు. శుక్రుడికి సపోర్ట్ చేసినట్టయితే సంసార సుఖం పూర్తిగా వీళ్ళు అనుభవిస్తారు. వీళ్ళ జీవితంలో విడాకులు అన్నవే లేవు, ఉండవు అని నేను చెప్తున్నాను. అంటే ఇద్దరు జాతకాలు కూడా ఆ విధంగా ఉన్నట్టయితే మటుకు వీళ్ళు ఒక పార్వతీ పరమేశ్వరులు లాంటి దాంపత్య ఆది దంపతుల్లాగా వీళ్ళు ఉంటారని నేను గ్యారంటీగా చెప్తున్నాను అనమాట. చాలామందికి తెలియక శుక్రుడు ఒక్కడే కదా, శుక్రుడు బాగుంటే వివాహ వ్యవస్థ చాలా బాగుంటుందంటారు. కానీ శుక్రుడు ఒక్కడి వల్ల అవ్వదండి, దాని సపోర్టు కుజుడు కూడా కావాలి. ఎక్కడ కుజుడు సపోర్ట్ కూడా ఉంటుంది, మంచిదే. కానీ ఇక్కడ చంద్రుడు యొక్క సపోర్ట్ కూడా ఉండాలి. చంద్రుడు కూడా బాగోవాలి. చంద్రుడు బాగోవాలంటే ఏమిటి? చంద్రుడు తన ఉచ్చరాశి అయిన కర్ వృషభంలో ఉండాలి, లేదంటే తన స్వక్షేత్రం కర్కాటకంలో ఉండాలి, లేదు అన్నట్టు మిత్రరాశులు అంటే చంద్రుడికి అందరూ మిత్రులే కాబట్టి ఏ రాశిలో ఉన్నప్పటికైనా పర్వాలేదు. శుక్రుడు మటుకు బలంగా చంద్రు సారీ చంద్రుడు మటుకు బలంగా ఉన్నట్టయితే మటుకు మనస్సు అన్నది కూడా ఉంటుంది. అంటే మీకు సెక్స్ అంటే కోరిక ఉంటుంది, బాగుంటుంది. కుజుడు దాన్ని శక్తిని ఇస్తాడు, అది కూడా బాగుంటుంది. కానీ మీకు మనసు అన్న లేకపోతే మీరు ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. ఒక భార్యతో మాట్లాడాలనుకుంటారు, లేదా మీ లైఫ్ పార్ట్నర్ భర్తతో మాట్లాడాలనుకుంటారు, చాలా ఆకర్షణగా ఉంటారు, ఆయనతో మాట్లాడాలనుకుంటారు. అయితే అక్కడ అవకాశాలు ఉంటాయి, మీకు తగిన ఎనర్జీ కూడా ఉంటుంది, ప్రొడ్యూస్ అయి ఉంటుంది. కానీ అక్కడ ఆ టైంకి మీ మనసు బాగోదు, ఏదో చికాకు వస్తుంది, ఏదో దుర్వార్త వింటారు. విన్నప్పుడు మీ యొక్క ఆయనతో మాట్లాడాల కాంక్ష పూర్తిగా బూడిదలో పోసిన పన్నీరు అయిపోద్ది, నిప్పులో పోసిన నీళ్ళు అయిపోతాయి. అంటే ఇక్కడ మీకు వివాహ వ్యవస్థ నిలబడాలి అన్నట్టయితే, మీకు విడాకులు లేకుండా ఉండాలి అన్నట్టయితే, మీ భార్యాభర్తల కాంబినేషన్ జీవితాంతం కూడా బాగోవాలి అన్నట్టయితే మీకు శుక్రబలం బాగోవాలి. అంటే స్పెర్మ్ కౌంట్ అనేది బాగుంటుంది, సెక్సువల్గా ఏ డిసీజెస్ మీకు ఉండవు. తర్వాత కుజుడు కూడా బాగోవాలి, మీకు తగినంత ఎనర్జీ వస్తుంది. తర్వాత చంద్రుడు కూడా బాగోవాలి, మీకు సరైన మనస్సు కూడా వస్తుంది అనమాట. అంటే మీకు ముఖ్యంగా మనసు బాగోకపోతే మీకు ఎన్నన్నా వేస్ట్. అయితే మనసు బాగుంది కానీ శుక్రుడు బాగోపోతే మీకు అసలు ప్రాబ్లమే ప్రాబ్లం అక్కడే స్టార్ట్ అవుతుంది. సరే, శుక్రుడు బాగున్నాడు అంటే కోరిక అన్నది ఉంది, నెక్స్ట్ మీకు మనసు అన్నది ఉంది, రెండు ఉన్నాయి అన్నట్టయితే, కానీ దాని దగ్గర శక్తి లేకపోతే మీకు సుఖమే లేదు. కాబట్టి ఈ యొక్క శుక్రుడు, కుజుడు, చంద్రుడు యొక్క బలం మీరు బాగా చూసుకోవాలి. అయితే ఈ బలం అందరికీ ఉంటుందా ఉండదా అని నేను చెప్తాను. అందరికీ ఉండే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఎందుకంటే శుక్రుడు బాగుంటే కుజుడు బాగోడు, కుజుడు బాగుంటే శుక్రుడు బాగోడు, వీళ్ళిద్దరూ బాగున్నట్టయితే చంద్రుడు బాగోడు. ఈ యొక్క చంద్రుడు కూడా బాగున్నట్టయితే మీకు ఇంకొకటి ఉంది ఇక్కడ. దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ గురుడు కూడా బాగోవాలి. గురుడు పుత్రకారకుడు, అదృష్టకారకుడు. అంటే మీకు ఈ కోరిక వల్ల పిల్లలు కావాలనుకున్నట్టయితే గురుడు బాగోవాలి, పిల్లలు అక్కర్లేదు అనుకుంటే గురుడు బాగోకపోయినా పర్వాలేదు, పిల్లల కోసం గురుడు. అయితే గురుడు గురించి మనం తర్వాత ముచ్చటించుకుందాం. ఇప్పుడు మనకి ఏమేం కావాలనుకున్నామో, శుక్రబలం కావాలి. శుక్రబలం కావాలన్నట్టు కోరిక కోరిక ఎరైజ్ అవుతుంది, కోరికలు కలుగుతాయి, కోరికలు తామర పువ్వులాగా విచ్చుతాయి మీకు. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ దానికి కుజుడు కావాలి, ఎనర్జీ కావాలి, అంటే తామర పువ్వు నిలబడగలగాలి, నీటిలో ఆ యొక్క వికసించిన దళాలు నిలబడగలగాలి, పవర్ కావాలి. ఇదంతా అన్నాక ఆ తామర పువ్వులో అక్కడ చంద్రుడు కూడా బాగోవాలి, మనసు బాగోవాలి. అంటే శుక్రుడు బాగోవాలి, కుజుడు బాగోవాలి, చంద్రుడు బాగోవాలి. ఈ మూడు గ్రహాలు బాగున్నట్టయితే మీకు సంసారము మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. జీవితాంతం కూడా మీకు డైవర్స్ అన్న జోలికే వెళ్ళరు. ఒకరి మీద ఒకరికి పరస్పరంగా ఆకర్షణతో ఉంటారు, వికర్షణ అనేది ఉండదు. అంటే ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువం లాగా ఎవరు ఉండరని నేను చెప్తున్నాను. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కావాలంటే ఒక్క వ్యక్తి దగ్గర ఉండవు. అయితే దీనికి మనం ఏం చేసుకోవాలన్నట్టయితే దానికి నివారణలు ఉన్నాయి, అంటే పరిహారాలు ఉన్నాయి. పరిహారాల వల్ల అయిపోద్దండి. మీరు ఏదో చెప్తున్నారు, మేము వింటున్నాము, రోజు పురాణం చెప్తున్నారు వింటున్నా అని మీరు అనుకోవద్దు. ఇది పరిహారాల వల్ల అవుతుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. విటమిన్ డి లోపం వచ్చింది మనకి. విటమిన్ డి లోపం వచ్చినట్టే డాక్టర్ గారి దగ్గర వెళ్తే, నీకు విటమిన్ డి లోపం వచ్చింది, నేను మాత్రలు అయితే ఇస్తాను, కానీ నువ్వు రోజు కూడా ఎండలో నుంచోవాలయ్యా అంటారు. అంటే ఎండలో నుంచుండి వచ్చేస్తుంది విటమిన్ డి. ఆ సూర్యుని యొక్క పవర్కి మనకి విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది అదనమాట. అదేవిధంగా మనం చేసుకున్న శాంతుల వల్ల అక్కడ ఆ యొక్క కోరిక ప్రొడ్యూస్ అవుతుంది, ఆ యొక్క ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ మనసు కూడా మనకి దాని మీద లగ్నం అయ్యేటట్టు ఆ శక్తి కూడా ప్రొడ్యూస్ అవుతుంది. తత్ఫలితంగా మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. విడాకుల జోలికి వెళ్ళాం. ఏ సిద్ధాంతైనా సరే ముందర చెప్పేటప్పుడు శుక్రబలం ఉందా లేదా, కుజబలం ఉందా లేదా, చంద్రబలం ఉందా లేదా చూసి చెప్పాలి. కానీ శుక్రబలం ఉంది చేసేసుకో అమ్మా అని అనకూడదు, చంద్రబలం ఉంది చేసేసుకో అమ్మా అని అనకూడదు, కుజబలం ఉంది చేసేసుకోని. ఎంతమందికి తెలుసండి కుజుడు యొక్క పవర్ గురించి? ఎంతమందికి తెలుసు శుక్రుడు యొక్క పవర్ గురించి? ఎంతమందికి తెలుసు చంద్రుని యొక్క పవర్ గురించి? అందరూ చెప్తున్నారు ఈ రోజుల్లో జ్యోతిషం చెప్పట్లేదు, నేనే అంటలేదు. అందరూ చెప్పాలి, అందరూ డెవలప్ అవ్వాలి. ఎంతమంది జనాలు ఉంటే ఇన్ని కోట్ల మందికి ఈ చెప్పాలంటే చాలామంది ఇంకా జ్యోతిష్కులు తయారవ్వాలి. కానీ తయారైన వాళ్ళందరూ కూడా తక్కువ ఏంటంటే వాళ్ళు ఆలోచన చేయాలి. ఆలోచన చేసే దాని ప్రకారం ఫాలో అయితే మంచిది. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ శాంతుల గురించి నేను చెప్తున్నాను. ఆ శాంతులు మీరు కంపల్సరీగా చేసుకోండి. చేసుకోండి, మీకు బాగుంటుంది. బాగున్న వాళ్ళు చేసుకోవచ్చు, బాగున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. తరచుగా బొబ్బలు దానం ఇస్తుండాలి శుక్రగ్రహానికి. అంటే శుక్రవారం నాడు బొబ్బలు ఇవ్వండి. శుక్రవారం నాడు కానీ ఇవ్వటానికి వీలు లేకపోతే ఏ వారం సరే శుక్రవారాన్ని మీరు ఇవ్వండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే ఇవ్వండి, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. బ్రాహ్మణుడికి బ్రాహ్మణుడి దానం ఏమో నేను ఎందుకంటున్నానంటే బ్రాహ్మణుడు ఆ మంత్రం చదువుతూ ఉంటాడు, ఆ మంత్రం ద్వారా మనల్ని ఆశీర్వదిస్తుంటాడు. కాబట్టి మంత్రం బ్రాహ్మణుడికి అధీనం కాబట్టి, ఆ మంత్రంలోనూ దైవం ఉన్నాడు కాబట్టి కాబట్టి ఆ దైవం మీకు పలకాలంటే బ్రాహ్మణ మంత్రం చదవలసిందే. బ్రాహ్మణ మంత్రం చదవాలంటే బ్రాహ్మణుడికి మీరు దానం ఇవ్వాలి, బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. తర్వాత శుక్ర మంత్రాన్ని మీరు జపం చేయండి. మీరు మీ పంతులు గారి దగ్గర కానీ, మీ సిద్ధాంతుల దగ్గర కానీ, మీ గురు వర్యుల దగ్గర కానీ శుక్రగ్రహ మంత్రాన్ని మీరు జపం చేస్తున్నట్టయితే అన్ని విధాలు మీకు బాగుంటుందని నేను చెప్తున్నాను. తర్వాత ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. నేను బీజాక్షరాలు లేనిదే ఇస్తున్నాను. బీజాక్షరాలను మాత్రం మీ గురువు గారిని అడిగి మీరు పొందండి, మంచిది. నెక్స్ట్ పదమూడు లేక ఆరు ముఖాల రుద్రాక్షను మీరు వేయండి. వేస్తే మీకు శుక్రగ్రహ బలం బాగా వస్తుందని నేను చెప్తున్నాను. నేను చెప్పేదంటే కూడా శుక్రగ్రహ బలానికి నేను చెప్తున్నాను. అంటే ఇది మీకు ఆకర్షణ కోసం చెప్తున్నాను. తర్వాత డైమండ్ ఉంగరం మీరు పెట్టుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందండి, మీకు మంచి ఫలితం వస్తుంది. శ్రీ సూక్త పారాయణ మీరు చేయండి, మీకు మంచి ఫలితం వస్తుంది. తెల్లని దుస్తులను ఎప్పుడు ధరించండి, మీరు శుక్రయంత్రాన్ని ధరించండి, మీకు శుక్రగ్రహ బలం వస్తుంది. మీకు కుజగ్రహ బలం కావాలంటే మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయండి, చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ పగడ ఉంగరం పెట్టుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ప్లస్ మీరు కందులు దానం ఇవ్వండి, మీకు అన్ని విధాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. చంద్రగ్రహ బలం మీకు కావాలి అన్నట్టయితే మటుకు మంచి ముచ్చు ఉంగరం మీరు టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్ మీరు రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ పెట్టండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. తర్వాత బియ్యం దానం చేస్తుండండి, మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. నెక్స్ట్ మీకు తెల్లని బట్టలు కట్టుకోండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. సోమవారం వ్రత నియమం చేయండి, చాలా బాగుంటుంది. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు యొక్క అట్రాక్షన్ కోసం శుక్రుని ప్రార్థన చేయండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అందరికీ కూడా చెప్పండి. తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. తర్వాత మీకు ఏదైనా జాతక పరంగా కానీ, జ్యోతిష పరంగా కానీ, వాస్తుపరంగా కానీ, సంఖ్యాశాస్త్ర పరంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ ఏమైనా సందేహం ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను అన్నిటికీ కూడా ఆన్సర్ ఇస్తాను. నాకు తెలుసున్నంతవరకు నేను ఇస్తాను. నేను పూర్తిగా తెలుసు నేనే చెప్పట్లేదు. నేను కూడా నిరంతర విద్యార్థిని మాత్రమే. నేను పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్టార్ట్ చేశాను, ఇప్పటి వరకు కూడా నిరభ్యంతరంగా నడుస్తుంది కాబట్టి బాగుంటుంది. ప్లస్ మీరు మటుకు ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Haraprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Haraprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.